నమస్కార్ గోర్ బాయ్ భియా ఓ బాయ్ ఓ. చందో నీలిమాళి, మా బంజారాలో చేపల్ని నీలిమాళి అంటామండి. ఈ చందో నీలిమాళి కూర ఎలా చేయాలో మా స్టైల్లో అయితే, మా బంజారా స్టైల్లో అయితే ఒకసారి చూసేద్దాం. మార్కెట్ నుంచి ఇలా ఫ్రెష్గా ఉన్న చేపలు చూడండి. ఎప్పుడైనా బతికున్న చేపల కర్రీ చేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. అలాగే ఒక చేపను తీసేసుకొని నేను కట్ చేపిచ్చేసాము. బాగా శుభ్రంగా కడిగిచ్చేసి ఇంటికి తెచ్చేసి దాంట్లో ఉప్పు మజ్జిగ అవన్నీ వేసి కడిగేసేయండి. అలాగే రెండు టమాటాలు, చింతపండు నానేసుకొని గుజ్జు తీసేసుకోండి. అల్లం, కొబ్బరి, చిన్నుల్లిపాయి, అల్లం ఇంకా పడుతుందండి కొంచెం. వీటి వరకు మీరు మిక్సీలో కచ్చాపక్క వేసుకోండి. అల్లం, చిన్నుల్లిపాయి, కొబ్బరి, పచ్చిమిర్చి అవి మొత్తం కలిపేసి వాటర్ లేకుండా మిక్సీలో వేసుకోండి. అలాగే గరం మసాలా, ఇందులో దాల్చిన చెక్క, గరం మసాలా వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకొని గరం మసాలా రెడీగా ఉంచుకోండి. ఒక వెడల్పాటి పాత్రలో నూనె వేసేసి ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ వేసి దోరగా వేయించేసేయండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు మసాలా, చూడండి వాటర్ లేకుండా ఎప్పుడైనా మసాలా వేయండి. వాటర్ వేసేస్తే స్మెల్ మారిపోతుంది. అలా వాటర్ లేకుండా మసాలా వేసిన వాటిని ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించేస్తాను. ఎందుకంటే ఎవరైనా సరే ఏ కూరలో అయినా బ్రౌనిష్ కలర్లో రావాలి. బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించేసుకొని మసాలా వేసి పచ్చివాసన పోయేదాకా వాటిని బాగా వేయించేసేయండి. మసాలా కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలి. ఆ పచ్చివాసన పోయేదాకా వేయించేస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను పసుపు వేసేసి వాటిని కూడా వేయించేసేయండి. కారము మీరు పులుసులో వేసుకోండి. ఆల్రెడీ చింతపండు టమాటా పులుసు ఉంది కదా, ఆ పులుసులో వేసేయండి. అలాగే ముక్కలు కూడా చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఒక క్రమ పద్ధతిలో పేర్చేయండి. చేపల కూరకి ఎప్పుడైనా సరే ముక్కలు నీట్గా పేర్చుకోవాలండి. ఎట్టబడితే ఎట్ట పెడితే అవి నుజ్జ నుజ్జయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ముక్క కదిలించకుండా చక్కగా దేని దానికి ఉడికిపోతుంది. ఇలా పైకి కింద కనేసినా కూడా ముక్క దానికి చక్కగా ఉప్పు పసుపు మసాలా పట్టేస్తూ ఉంటుంది. అలా చూడండి, ఒక క్రమ పద్ధతిలో పెట్టేసాము. అలా పెట్టిన తర్వాత మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చింతపండు పులుసు, టమాటా, కారం అంతా పిసికేసుకొని ఉంచుకోమన్నా కదా, ఆ పులుసుని వేసేయండి. ఆ పులుసు వేసిన తర్వాత బాగా ఉడికిచ్చేసేయండి. ఇక పూర్తిగా ఉడికిపోయింది చూడండి, మూత తీస్తే ఇంకా పూర్తిగా ఉడికిపోయింది అన్నట్టుగా ఉండాలి. కర్రీ చూడండి పొగలు సెగలు కక్కుతుంది. మొత్తం పూర్తిగా అయిపోయింది అనుకున్నప్పుడు గరం మసాలా వేసేయండి. కొత్తిమీరతో కూర మొత్తం కంప్లీట్ అయిపోతుంది. చూడండి చేపల కర్రీ చూడటానికే నోరు ఊరిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందోనండి చేపల పులుసు. పులుసు పెడితేనే చేపలకు అసలు ఆ టేస్టే వేరు. అదిగాక మా పల్నాడు ప్రాంతంలో బంజారా స్టైల్లో అయితే అసలు చేపల కర్రీ టేస్ట్.